నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక గాంధీబొమ్మ సమీపంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కరేడు భూసేకరణ వ్యతిరేకంగా నిరసన దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. జీవో నెంబర్ 43 వెనక్కి తీసుకోవాలని డిమాండ్ను చేస్తూ ఇండోసోల్ కంపెనీ గోబ్యాక్ అనే నినాదాలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, జిల్లా ఓబీసీ అధ్యక్షులు నరేష్, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, సిఐటియు ప్రధాన కార్యదర్శి అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
Go back, Indosol! Go back, go back. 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 Go back, Indosol! Go back.
నా పేరు సంజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా. ఈరోజు వన మహోత్సవం పేరిట ప్రభుత్వము ప్రకృతిని రక్షించాలి, మొక్కలు నాటాలి, ఇవన్నీ చెప్తూ ఉంది. అయితే మేము ఈరోజు ఒక ప్రశ్న వేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు కరేడు ప్రాంతంలో భూసేకరణ చేస్తున్నారు. పచ్చటి పొలాలు, చక్కని మత్స్య సంపద ఉంది, పేదలైనటువంటి గిరిజనులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు. ఇలాంటి ప్రాంతంలో ఇండోసోల్ అనే ఒక ఫ్యాక్టరీని తీసుకువచ్చి మేము ఆ ప్రాంతంలో అభివృద్ధి చేస్తామంటాం మీ ద్వంద్వ వైఖరికి నిదర్శనం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ యొక్క కార్యక్రమాలు అయితే చేశారో దాని కొనసాగింపే ఈరోజు తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారిని భూకుంభకోణం అని విమర్శించిన మీరు ఈరోజు అదే ప్రాంతంలో అదే ఇండోసోల్ కంపెనీకి 5,000 ఎకరాల బదులు 8,840 ఎకరాలు ఇవ్వడం ఎవరిని మోసం చేస్తున్నారు? పచ్చడి పొలాలు 10 అడుగులేస్తే మంచి నీళ్లు వస్తాయి. ఉలవపాడు అంటే మీ అందరికీ తెలుసు, సపోటాలు, మామిడికాయలు, పూల మొక్కలు అన్నీ వస్తాయి. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మామిడికాయలు వెళ్తాయి. అలాంటి ప్రాంతాన్ని ఈరోజు ఒక కంపెనీకి తాకట్టు పెట్టి ఆ స్థలాలన్నీ ఇచ్చేస్తామని చెప్పడం, మొన్న గ్రామ సభ పెడితే మూకుమ్మడిగా స్పెషల్ కలెక్టర్కి మహిళలు, గిరిజనులు, పేద ప్రతి ఒక్కడు ముసలోని మొదలుకొని చిన్నోడి వరకు వద్దనే వద్దు, మా భూములు ఇవ్వము, చావనైనా చస్తాం కానీ అన్నారు. కానీ మీరు మీ ఇష్టానుసారంగా రోడ్లన్నీ కూడా 3 కిలోమీటర్ల రోడ్లన్నీ పాడు చేసుకుంటూ ఈరోజు ఆ కంపెనీ యొక్క కార్యక్రమాలకు అప్పుడే శ్రీకారం చుట్టారు. ఎవరిని మోసం చేస్తున్నారండి? ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు?
పేద ప్రజల కోసం ఉందా మీ యొక్క హామీలు? ఎన్డీఏ కూటమి, టీడీపీ ప్రభుత్వం ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. పిలుపునిచ్చింది పేద ప్రజల కన్నీళ్లు మనం తుడవాలి. వాళ్ళ ఏడుపు మనకు మంచిది కాదు, రాష్ట్రానికి శుభం కాదు. వాళ్ళ అన్నం పెడితే మనం తింటున్నాం, రైతులు అన్నం పెడితే తింటున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కరేడు భూముల వరకు ఈ యొక్క కార్పొరేట్ల దారాదత్తం చేయడానికి వీల్లేదు. కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా మనందరూ కూడా ఉద్యమిద్దాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పిలుపు మేరకు మేము ఈ 2 రోజుల దీక్ష అనేది మేము చేస్తున్నాం.
రైతుల పోరాటానికి మద్దతుగా ఈరోజు నెల్లూరులో కాంగ్రెస్ పార్టీ యువ నాయకత్వం ఈ యొక్క దీక్షా శిబిరాన్ని ప్రారంభించడం అనేది చాలా సంతోషం. కరేడు రైతుల పోరాటానికి మద్దతుగా ప్రజా సంఘాలన్నీ కూడా దాదాపు 16 రోజుల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాయి. అట్లాగే ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కానీ వామపక్ష పార్టీలు కూడా వాళ్ళ యొక్క పోరాటానికి మద్దతుగా తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు మిత్రులు చెప్పినట్టు 33,000 ఎకరాల భూమి కలెక్టర్ గారి చేతిలో ఉంది. పరిశ్రమలకి ఎక్కడైనా ఇవ్వచ్చు. మరి సారవంతమైనటువంటి పొలాలు ఉండేటటువంటి కరేడు ప్రాంతమే ఇవ్వాలని చెప్పి చెప్పడం వ్యవసాయాన్ని, రైతన్నని ధ్వంసం చేయడం, రైతన్న కడుపు కొట్టడం తప్ప మరొకటి కాదు అని చెప్పి మేము అభిప్రాయపడుతూ ఉన్నాం. ఈ యొక్క ఉద్యమం ఉధృతం కాకముందే పెద్ద మనసుతో రైతులకి మేలు చేయాలే తప్ప రైతుల కడుపు కొట్టొద్దని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.